మీడియా మిత్రులకి అందరికీ ఈరోజు ప వచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు. ఈ సమావేశాన్ని ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, prakasham జిల్లా జనసేన పార్టీలోకి మాజీ మంత్రివర్యులు అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలోకి వస్తున్న సంగతి నేను ముందే చెప్పాను. ఆయన రాహని ఆయన రాకని కూడా మేము ఆహ్వానించాము. ఆయన వచ్చినందువల్ల పార్టీ బలోపేతం అయిద్దని మేము మీడియా పరంగా చెప్పాము, మా అధిష్టానానికి కూడా తెలియజేసాము. దానిలో భాగంగా నిన్న పవన్ కళ్యాణ్ గారితో వారిద్దరూ ఒక గంటకు దాకా చర్చలు జరిపారు. ఆ గంట చర్చల్లో ఒంగోలులో భారీ సమావేశంలో కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ మా అధినాయకుడు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒంగోలులో సమావేశానికి వాసు గారి ఆధ్వర్యంలో వారి అనుచరులతో కలిసి భారీ బహిరంగ సమావేశం ఏర్పాటు జరుగుతుంది. మొదటి వారంలో జరుగుతుంది. రెండు మూడు రోజుల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు వచ్చి మీ మీ అందరి సమక్షంలో సమావేశ తేదీని, సమావేశ స్థలాన్ని కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రకటిస్తారు. వారికి మేము అందరం కూడా ఆహ్వానం పలుకుతున్నాం. మా జనసేన జిల్లా జనసేన నాయకులు మేము అందరం కూడా వారి రాకతో ఈ జిల్లాలో జనసేన పార్టీ రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉంటుంది. అంతేకాకుండా బాలినేని శ్రీనివాసరెడ్డి రాజకీయ చతురుడు, ఎటువంటి సమస్యనైనా ట్రబుల్ షూటర్గా ఉండే సాల్వ్ చేయగల వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి. prakasham జిల్లా జనసేన పార్టీని ఏ విధంగా బలపరచాలి, స్థానిక సంస్థల్లో కానీ రాబో ఎన్నికల్లో కానీ ఏ విధంగా బల అభ్యర్థులను గెలిపించుకునే విషయంలో జనసేన తరపున బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పనిచేస్తారు. వారి నాయకత్వంలో మేము కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేయటానికే ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేశాము. రాష్ట్ర చరిత్రలోనే ఒంగోలులో ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ విషయం ఏమిటంటే, పవన్ కళ్యాణ్ గారు చేరికల్లో ఒంగోలులో ఒంగోలునే మొదటగా ఎన్నుకోవటం అనేది చాలా ఆనందదగిన విషయం. మేమందరం కూడా చాలా ఆనందపడుతున్నాము. ఒంగోలులో prakasham జిల్లాలో చేరికలు దానికి ఒంగోలు మొదటి వేదిక కావటం కూడా మాకు జనసేన పార్టీకి కానీ మా అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడి నుంచే మొదలవుతుంది జనసేన పార్టీ రాష్ట్రంలో అన్ని రకాలుగా పుంజుకోవటానికి. రాబో ఇరవై తొమ్మిదిలో ఇంకా మరిన్ని సీట్లు మేము గెలుస్తాము. దానికి వేదికగా మొదటి వేదిక ఒంగోలు అవుతుంది అని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మొన్న డొక్కా సీతమ్మ అరవై రోజు అన్నదాన కార్యక్రమంలో నా మిత్రులు కొంతమంది వచ్చారు. మార్కాపురం ఇన్ఛార్జి, దర్శి ఇన్ఛార్జి, గిద్దలూరు ఇన్ఛార్జి, ఈ మన సెంట్రల్ ఆంధ్ర కన్వీనర్ వంశీ గారు వచ్చారు. వారు అన్నదాన కార్యక్రమం అయిన తర్వాత మీడియా సమావేశంలో కొంతమంది మీడియా మిత్రులు అడిగిన దానికి వారి మనోభావాల్ని తెలియజేశారు. దాన్ని మీడియాలో వచ్చింది. వచ్చిన దానికి మాకు అధిష్టానం వివరణ కోరింది. వివరణ మేము ఇచ్చాము. అదంతా బాగానే ఉంది. కానీ మీడియాలో కొన్ కొంతమంది పనిగట్టుకొని మాకు షోకాజ్ నోటీసులు వచ్చినాయని బయటకు తీసుకొచ్చారు పార్టీని. వారిని కూడా పార్టీ వారు అది కరెక్ట్ కాదని మాట్లాడారు. మేము వివరణకి వాళ్ళు కూడా సంతృప్తి పడ్డారు. మీడియాలో ఎవరైతే మీకు మీడియాకి లీక్ చేసిన వారు నిన్న పార్టీ ఆఫీసులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో కలిసి ఫోటోలు దిగటం, మేమందరం కలిసి పనిచేస్తాం, మేము మా మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు ఉండవు అని చెప్పడం జరిగింది. మేము మీరు కూడా అర్థం చేసుకోండి, మీడియా మిత్రులు కూడా, మేము ఒక రాజకీయ పార్టీలో ఒక ఒక కుటుంబ సభ్యుల్లాగా మేమందరం పనిచేస్తున్నాము. ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా నిన్న చెప్పారు, జనసేన prakasham జిల్లాలో జనసేన పార్టీ అందరితో కలుపుకొని జనసేన పార్టీ బలోపేతానికి ముందుంటానని చెప్పారు. వారిలాగే మేము కూడా అందరం కూడా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కుటుంబంలో మేము అందరం సరి చేసుకున్నాము. నిన్న పార్టీ ఆఫీసులో కూడా అందరూ అందరూ కూడా కలిసి బాలినేని వాసు గారిని ongole నేతలైతేమి, prakasham జిల్లా నేతలైతే అందరూ కలిసి ఆయన్ని గ్రాండ్ welcome చెప్పారు. భవిష్యత్తులో కూడా రేపు పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ కూడా మా వంతులో భాగంగా జనసేన పార్టీ తరఫున భారీగా సమీకరణ చేసి, జన సమీకరణ చేసి, జన సైనికులు, వీర మహిళలు, పార్టీ అందరం కలిసి కూడా ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయటానికి మేము ముందుంటున్నామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.